సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం నాలుగుబ్బల గ్రామంలోని 300 బెనీసా మామిడి చెట్లు, అలాగే 2 బోర్లున్న 5 ఎకరాల పొలం అయితే అమ్మకానికి గలదు. సో ఈ వ్యవసాయ పొలానికి సంబంధించిన అమీర్ అన్న రైతు అయితే ఇక్కడ ఉన్నారు. సో దీని పూర్తి వివరాలు తెలుసుకుందాము. అంటే ఎవరైనా కూడా ఈ మధ్యకాలంలో ఒక 5 ఎకరాలు మామిడి చెట్లు ఉన్న పొలం కొనాలనుకుంటున్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే రీ.
రైతు అమీర్ అన్న. అన్న ఇప్పుడు 300 మామిడి చెట్లు అంటున్నారు, దీంట్లో రకాలు ఉంటాయి, ఏమేమి ఉన్నాయన్న?
రీ. అంటే బేనీసే, రాజబేనీసే రెండు ఉన్నాయి రీ.
రెండు మిక్సింగ్ ఉన్నాయి.
రెండు మిక్స్ ఉన్నాయి.
మొత్తం 5 ఎకరాలు ఉంది ఇది.
5 ఎకరాలు ఉంది, 2 బోర్లు ఉన్నాయి, సొంతం డీపీ ఉంది.
అంటే
ఇది 2 బోర్లు కాక ఇంకో బోర్ వేసింటి, స్టార్టింగ్ బోరు. అది వచ్చి 45 అడుగుల్లో ఇంచులు గించులు అడగాల్సిన పని లేదు. దాంట్లో ఎన్ని గాల నీళ్ళు వస్తుంటాయి. అది ఈసారి ఎండలకాలం రెడీ చేపిద్దామని ఉన్నాము. అంతలోపల వాళ్ళు ఏమన్నా తీసుకునే వాళ్ళంటే వాళ్ళకేం చూపిస్తాం, లేదా రెడీ చేయించి ఇమ్మన్నా కూడా ఇస్తా, ఇబ్బంది ఏం.
అంటే ఇప్పుడు 2 బోర్లు రన్నింగ్లో ఉన్నాయంటున్నారు కదా, అవి ఎంతలో ఉన్నాయి?
రన్నింగ్లో ఉన్నాయి. అది వచ్చి ఒకటి వచ్చి 550 ఉంది, ఇంకొకటి వచ్చి 600 అడుగుల్లో ఉన్నాయి.
ఓకే ఓకే, అంటే రెండు రన్నింగ్లో ఉన్నాయి.
అట్లా రెండు రన్నింగ్ ఉన్నాయి.
అంటే ఇప్పుడు మామిడి చెట్లు ముందు సంవత్సరం కాపు ఏమైనా కాసినాయి?
కాసినాయి రీ, కాసినాయి.
ఓకే అన్న. ఇప్పుడు
9 ఏళ్ళ చెట్లు కాబట్టి ఇబ్బంది.
అంటే 5 ఎకరాల్లో మామిడి చెట్లు ఉన్నాయా, సపరేట్ ఏమైనా ల్యాండ్ వేరే ఉందా?
ఖాళీ ప్లేసు 1.5 ఎకరా అట్లా ఉంటుంది. 3.5 ఎకరాలు చెట్లు ఉంటాయి, 300 చెట్లు ఉంటాయి.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు దీనికి ఎన్ని సంవత్సరాలు మామిడి చెట్లకు?
అట్లా 9 ఏళ్ళు రీ, 9 సంవత్సరాలు.
9 సంవత్సరాలు. సో మామిడి చెట్లకైతే 9 సంవత్సరాలు అంట. దీంట్లో 2 రకాల బెనీసాలు ఉన్నాయి. మామూలుగా తోట చాలా బాగుంది. చెట్లు కూడా చూడండి ఒకసారి మీరు, కింద వీడియోలో రన్ అవుతూ ఉంటుంది. చెట్లు చాలా బాగున్నాయి. ఇంకా మనం మామూలుగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇది వ్యవసాయ భూమి, సేద్యాలు చేసి పెట్టినారు. డ్రిప్ ఆల్రెడీ ఉంది కదా, డ్రిప్ సప్లై.
మెయిన్ లైన్ ఉంది, సబ్ లైన్ ఉంది, డబుల్ లీటర్ పరిచినాము, ఇబ్బంది ఏం లేదు.
ఓకేనా?
ఇంక వాళ్ళు వచ్చి ఆటో కూడా ఉంది, గేట్ వాళ్ళు ఒకటి మార్చుకోవాలా, ఇంక ఇబ్బంది ఏం లేదు.
ఓకే. మీరు ఎవరన్నా తీసుకున్న వాళ్ళు అంటే ఇటు సైడ్ అంటే కొండ ప్రాంతంలో ఉంది కాబట్టి జంతువుల దాడి లేకుండా మీరు ఏమన్నా ఫెన్సింగ్ చేసుకోవచ్చు. ఇంకా వ్యవసాయానికి సంబంధించి ఒరిజినల్ భూమి ఒకసారి మీరు చూడొచ్చు బాగా. అంటే దీంట్లో ఆల్రెడీ అన్న ఇంత ముందు సంవత్సరం మీరు టమాటో కూడా వేసారు.
టమాటో కూడా పెట్టింటి, బాగా మంచి రేటు కూడా వచ్చింది, పర్వాలేదు, బాగా ఇబ్బంది ఏం లేదు.
ఓకేనా? ఓకే
ఏ పంట పెట్టినా కూడా 10 రూపాయల లాభంతోనే వచ్చింది.
ఓకే.
ఇది అమ్మడానికి కారణం ఏమంటే, అతి ముఖ్యమైన కారణం ఏమంటే పిల్లల ఎడ్యుకేషన్ కొంచెం ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందుల వల్ల అమ్మాల్సిన వచ్చింది, అంతే తప్ప ఇంకా వేరే ఇంకేంది లేదు దీన్ని.
ఓకేనా. ఇప్పుడు మనం పొలం విషయానికి వస్తే ఇది ఎట్లన్నా ఒరిజినలేనా లేకపోతే డీసీలేనా?
మొత్తం అంతా మా నాగలగుబ్బర గ్రామంలో పొలాలన్నీ వచ్చి మూడో నాలుగో తప్పితే అన్నీ డీ పట్టాలే ఉండేది, మొత్తం అన్నీ డీ పట్టాలే.
ఓకేనా. అంటే ఇప్పుడు కొన్నోళ్ళు ఒకవేళ మనం పట్టా చేయించుకోవాలంటే అవుతుందా?
చేపిస్తాం, ఇబ్బంది ఏం లేదు, ఏ అబ్జెక్షన్ ఏం లేదు, నీట్గా చేపించేస్తాం. వాళ్ళ పేర్ల మీద చేపించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు.
ఓకేనా. ఓకేనా.
మా గ్రామంలో మొత్తం ఎవరైనా కూడా మా గ్రామం పెద్ద మనిషి, అట్లా 3 తరాలు మేము పుట్టక ముందు నుంచి, మేము పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మూడో తరం మనిషి, రాజన్న మామని, ఇట్లా గ్రామంలో పెద్ద మనుషులు కూడా ఉంటారు, ఇబ్బంది ఏం లే. ఈ వాళ్ళకు ఏ విధమైన ఇబ్బంది లేకోకుండా భూమి ఉంది, చెట్లు ఉండే వాళ్ళకి ఇష్టపడితే తీసుకోవచ్చు.
సో అన్న ఏం చెప్తున్నాడంటే మీరు ఒకవేళ వ్యవసాయ భూమి తీసుకోవాలని ఉంటే, ఇలాంటి మామిడి చెట్లు ఉన్న పొలం తీసుకోవాలనుకుంటే కనుక మీరు ఒకసారి ఇక్కడికి వస్తే వీళ్ళు చూపిస్తారు. సో మీరంతా చెక్ చేసుకొని దీంట్లో ఏమైనా లిటిగేషన్స్ ఏమైనా ఉన్నాయా ఇవన్నీ చెక్ చేసుకొని మీకు కావాలంటే కనుక మీకు ఆ రిజిస్ట్రేషన్ కూడా వీళ్ళే చేపిస్తూ ఉంటున్నారు. లేదు ఒకవేళ మీరు ఫోన్లు గీన్లు చేయాలనుకుంటే కనుక మన అమీర్ అన్న నెంబర్ డిస్ప్లే పైన ఇస్తాను, మీరు ఒకసారి మీరు కాంటాక్ట్ చేయవచ్చు. దీనికి సంబంధించిన వ్యవసాయ పొలానికి సంబంధించిన బుక్కులు ఏమైనా ఉంటే మీరు వాట్సాప్ చేస్తారు వాళ్ళకు?
చేస్తాం మరి, ఇబ్బంది ఏం లేదు.
సో దానికి మీరు బుక్కులు కూడా వాట్సాప్ చేస్తారు. మీరు ఏమైనా కావాలనుకుంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో మన సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలంలో ఇది పంచాయతీ దేనికి వస్తుంది?
నాగలగుబ్బుల గ్రామము, దొరిగిల్లు పంచాయతీ.
దొరిగిల్లు పంచాయతీలోకి వస్తుందంట ఇది. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వచ్చి మీరు చెక్ చేసుకోవచ్చు. తీసుకోవాలనుకున్న ఆలోచనలు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మామూలుగా మనము బీడు పొలాలు తీసుకొని దాన్ని తయారు చేసుకొని చెట్లు పూడ్చి మన కాపుకి వచ్చేళ్ళకి మినిమం అంటే ఈ రావాలంటే ఎన్ని మామూలుగా మామిడి చెట్లు నాటితే కాపుకి ఎన్ని సంవత్సరాలకు వచ్చాయి?
9 ఏళ్ళు అయింది హరి. ఇప్పుడు 9, 5 సంవత్సరాల నుంచి స్టార్ట్.
5 సంవత్సరాలు వెయిట్ చేయాల్సింది ఉంటుంది, కానీ బోర్లు వేసుకోవాల్సింది ఉంటుంది. అలాంటి పనులు ఏం అవసరం లేదు. ఆల్రెడీ ఇక్కడ 2 బోర్లు, 9 సంవత్సరాల మామిడి చెట్లు అంటే మీరు తీసుకుంటున్న వెంటనే ఈ కాపుకి వచ్చేస్తాయి. ఇంకా మామూలుగా ఎవరైనా తీసుకుంటుంటారు కదండి
తీసుకున్నారు హరి, ఇప్పుడు తీసుకున్నారు. ఇది 1,50,000కు తీసుకున్నారు వేరే వాళ్ళు సంవత్సరానికి.
సంవత్సరానికి. సో సంవత్సరానికి 1,50,000.
వాళ్ళే తీసుకొని మందులు గిందులు అంతా వాళ్ళే వ్యవసాయం సేద్యం కూడా వాళ్ళే చేయించుకున్నారు.
ఓకే ఓకే అన్న.
అట్లా.
అన్న ఇది మామూలుగా ఇప్పుడు ఎకరా మీరు ఎంత చెప్తున్నారు నా రేటు?
ఎకరా వచ్చి 16 చెప్తాను మరి.
అంటే మామూలుగా తీసుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చి కూర్చొని మాట్లాడితే తగ్గుతుందా?
కొంచెం నెగోషియబుల్ ఉంటుంది, ఇబ్బంది ఏం లే, మాట్లాడి చేద్దాం.
ఓకే ఓకే అన్న. ఓకే అన్న. సో
అంటే ఊరికి అనవసరంగా చేయకోకుండా కావాలన్నోళ్ళు కూర్చొని మాట్లాడితే బాగుంటుంది. ఊరికి అనవసరంగా ఫోన్లు చేసి వాళ్ళకు టైం వేస్ట్, మనకు టైం వేస్ట్.
అది
కావాలనుకుంటే చేస్తే బాగుంటుంది. అట్లా నా ఉద్దేశం.
తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని కూర్చుంటే రేటు తగ్గుతుంది. ఎకరా 16 లక్షలు అయితే చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు. సో మనం ఇంకా ఏదంటే మనం ఇంకా అన్నం అంతా తయారయ్యి ఉడికి ముందర పెడితే తట్టులో ఎట్ట పడితే డైరెక్ట్ మనం తినాల్సింది ఉంటుంది కదా, అట్లుంది ఈ భూమి. ఇంకా మనం డైరెక్ట్ ఇంకా మనం తినేయడమే, వేరేది ఏమి ఉండదు. కొంతమంది పెట్టుబడి పెడితే 5-6 సంవత్సరాలకు డబ్బులు వస్తుంది, అంతవరకు మనం వెయిట్ చేయాలని ఆలోచిస్తుంటారు. అలాంటివి ఆలోచనలు పెట్టుకోవద్దండి. సో ఇలాంటి వ్యవసాయ పొలాల కోసం నెక్స్ట్ మంచి వీడియో చేద్దాం. అంతవరకు మనకు మామిడి చెట్లు ఉన్న పొలం ఎవరైనా కావాలని ఆలోచిస్తుంటే వాళ్ళకి షేర్ చేయండి. డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోండి. ఓకే అన్న, thank you అన్న.
Okay Hari.
Thank you, thank you బాబాయ్.
Thank you.